మాజీ ఎమ్మెల్యే షకీల్పై లుకౌట్ సర్క్యులర్ సస్పెన్షన్. ఇరవై మూడులోగా పోలీసుల ముందు హాజరు కావాలన్న హైకోర్టు. సో బేగంపేట ప్రజాభవన్ వద్ద కారులో బ్యారికేడ్ను ఢీకొట్టిన కేసుకు సంబంధించి బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ అమీర్ మరో ఇద్దరిపై జారీ చేసిన లుకౌట్ సర్క్యులర్ను నిలిపివేస్తూ శుక్రవారం హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. అయితే పిటిషనర్లు ఈ నెల ఇరవై మూడులోగా పోలీసుల ముందు విచారణకు హాజరు కావాలని చెప్పి సహకరించాలని చెప్పి షరతు విధించింది. గత డిసెంబర్లో ప్రజాభవన్ వద్ద జరిగిన రోడ్డు ప్రమాదం కేసులో షకీల్ కుమారుడు షాహిల్తో పాటు స్నేహితులపైన కూడా కేసు నమోదైంది. దర్యాప్తు కేసులో భాగంగా జారీ చేసిన లుకౌట్ సర్క్యులర్ను సవాల్ చేస్తూ మాజీ ఎమ్మెల్యే షకీల్, సయ్యద్ సాహెబ్ సాహెద్ రెహమాన్, మహమ్మద్ ఖలీల్ హైకోర్టులో అత్యవసర పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ కె లక్ష్మణ్ విచారణ చేపట్టారు. ఈ కేసుపై పోలీసులు ఎందుకు అంత వేగంగా దర్యాప్తు చేస్తున్నారో తెలియటం లేదని, అదే సామాన్యులకైతే ఇలానే చేస్తారా అంటూ వ్యాఖ్యానించారు. ఏడేళ్లలోపు శిక్ష పడే కేసులో సిఆర్పిసి ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు జారీ చేసి విచారణ చేపట్టాల్సి ఉండగా అరెస్టులు ఎందుకు చేస్తున్నారని ప్రశ్నించారు. వాదనలు విన్న న్యాయమూర్తి పిటిషనర్లకు వ్యతిరేకంగా జారీ చేసిన ఎల్ఓసిని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇక్కడ సిఆర్పిసి సెక్షన్ ఫార్టీ వన్ కింద నోటీసులు జారీ చేసిన విచారణ చేపట్టాలని చెప్పేసి పిటిషన్లకు అయితే అరెస్టు చేయ చేయరాదంటూ ఆదేశాలు అయితే ఇచ్చారన్నమాట. సో విధంగా ఈ కేసులో మళ్ళీ కీలక మలుపులు అయితే తిరగడం జరిగింది. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.